గాక. ఈ నూతన సంవత్సరము మనందరికీ ఇచ్చిన దేవుని బట్టి వందనాలు తెలియజేసుకున్నాం. 2025వ సంవత్సరము అందరినీ కూడా పక్షి తన రెక్కల చాటులో తన బిడ్డలను కాచి కాపాడినట్లుగాను తండ్రి అయిన దేవుడు మనలను తన అద్వితీయ కృపచేత, బాహుల్యము చేత, ఆయన రెక్కల చేత్తో మనల్ని కాచి కాపాడి 2026వ సంవత్సరంలోనికి నడిపించిన విధానాన్ని బట్టి ఆయనకి వేలాది వందనాలు. ప్రియ జనాంగమా, ఈరోజు ఎంతమంది అయితే దేవుని మహింపరుస్తున్నారో, దేవునిని మహిమకరంగా జీవిస్తున్నారో, దేవుణ్ణి ఆరాధిస్తున్నారో వారందరికీ కూడా నమ్మువారికి సమస్తమును సాధ్యము. ఎందుకంటే పాతవి గతించెను, మనకి పాత జీవితము గతించి నూతన పరుస్తున్నాడు దేవుడు. ఆ నూతన పరచుటకు మన జీవితము, మానవ హృదయాన్ని మనము పాత జీవితములోనే, అంటే పాత గతించిపోయి అంటే మనము చేసే పాపాలను దేవుని చేత, దేవుని దగ్గర ఒప్పుకొని, దేవుని దగ్గర ఒప్పుకొని మనము నూతన స్వభావముతో, నూతన నేను మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అన్నట్టు ఆయన మాటకు విధేయత చూపుతూ మనము దేవుని కృపలో ఎదుగుటకు, విశ్వాస జీవితంలోను నడుచుటకు దేవుడు మనల్ని ఎంతగానో పిలుచుకున్న దేవుడు. 2026వ సంవత్సరం మనలను దేవుడు కాచి కాపాడి ఇట్టి రీతిగా ఉంచిన కృపను బట్టి దేవాది దేవుడికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. 2026వ సంవత్సరం అందరి జీవితాలు సంతోషముతోనూ ఆనందముతోనూ ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఏ ఒక్క ఆత్మ కూడా నశించిపోకుండా, ఏ ఒక్క ఆత్మ కూడా నశించిపోకుండా, ఆరని అగ్నిలో పడిపోకుండా ఆయన రాజ్యములోనికి ప్రవేశించే బిడ్డలుగాను, కుమార్తెలుగాను, కుమారులుగాను ఉండాలని మనందరమీ ప్రతి ఒక్కరి కొరకు 2026 సంవత్సరం ప్రార్థిద్దాం. వారిని నశించిపోకుండా దేవుడు కాచి కాపాడేలాగా మనందరమీ కూడా దేవుని కృపలో వారందరినీ రక్షించేలాగా మనం ప్రార్థన చేద్దాం. God bless you all. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. దేవుని చిత్తము, దేవుని రాకడ పర్యంతము కూడా మనందరిమీ కూడా ఆయన రాజ్యంలో ఉండులాగా మనము ఎదురు చూద్దాం. నిత్యము ఆయన రాకడ కొరకు ఎదురు చూద్దాం. ప్రేమామయుడు ప్రేమతో మనలను పిలుచుకున్నాడు. కరుణామయుడు మనల్ని కరుణతో కానై ఉన్నాడు మన కొరకు. పరలోక రాజ్యం నుంచి దిగి వచ్చిన ఆ దేవునికి మనము మహిమకరముగాను మనం జీవిద్దాం. ఈ కొద్ది మాటల దేవుడు వినుకుల్లో దీవించిన గాక. ఆమేన్.